హలో అందరికీ నమస్కారం, నేను మీ Ashureddy. Welcome back to my YouTube channel. ఏంటి గెటప్ మార్చానని చూస్తున్నారా? గెటప్పే కాదు, ప్లేస్ కూడా మార్చాను. నేను మా భీమవరం వచ్చానండి. చూసారు కదా ఎంత అందంగా ఉందో. సో నేను భీమవరం వచ్చేసాను. మాది సొంతూరు వైజాగ్ అయినా కూడా మా భీమవరం మా భీమవరం అని ఎందుకంటున్నానంటే ఇవన్నీ మా రొయ్యల చెరువులండి. రొయ్యలు సంవత్సరానికి పండుతాయి అంటారు కదా. So be a Roman in Rome అంటారు కదా, నేను కూడా బిఆర్ భీమవరం అమ్మాయి ఇన్ భీమవరం అన్నట్టు రెడీ అయ్యాను. ఇక్కడ పైప్స్, ఆక్సిజన్ పైప్స్ అవి రన్ అవుతుంటే కింద వాటర్ లోకి టెన్ ఫీట్ ఉంటుంది దీని హైట్ ఇక్కడ నుంచి. సో ఆ టెన్ ఫీట్ లోపలికి ఆక్సిజన్ రన్ అయ్యి ప్రాన్స్ కానీ ఫిష్ కానీ బతకడానికి మనకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఎలా వస్తాయి సిటీస్ కి, ఇక్కడ నుంచే వస్తాయి. సో ఇవన్నీ మా ఫార్మ్స్ లో మనం షూటింగ్ చేసుకుంటున్నాం ఈరోజు. సో మన కాన్సెప్ట్ ఏంటి అంటే ఈ రోజు మనం ఫిష్ పడుతున్నాం. జనరల్ గా ఫార్మర్స్ ఏం చేస్తారు, ఫార్మింగ్ చేసుకుని అవి వెళ్ళి అమ్ముకొని గవర్నమెంట్ పే చేసుకొని అవన్నీ ఉంటాయి కదా. అవన్నీ లేకుండా మనం జస్ట్ చేపలు పట్టి చేపల పులుసు, భీమవరం చేపల పులుసు, క్రాబ్ ఫ్రై అండ్ బిర్యానీ వండబోతున్నాం. ఫైనల్లీ చేపలు పట్టేసాం మన చేపల చెరువులో నుంచి. చూస్తున్నారు కదా ఇవి ఎంత ఫ్రెష్ గా, కొంచెం ముందుకి జూమ్ చేస్తే చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో. కానీ చాలా బరువుగా కూడా ఉన్నాయి. మన దగ్గర రోహు అంటారు వీటిని. మనం ఆన్లైన్ లో ఆర్డర్ ఇచ్చుకునేటప్పుడు కనబడుతుంది కదా రోహు చేప, ఇదే చేప, ఇదే ఆ రోహు చేప. Let's go and start cooking. ఇదిగో పీతలు కూడా తీసుకొని వచ్చేసాము. సో ఇప్పుడు మనం కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. అది ఎలా ఏడుస్తుందో తర్వాత తెలియదు కానీ ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. విలేజ్ స్టైల్ కుకింగ్, కట్టెల పొయ్యి మీద మంచిగా వేసుకొని. పీతలు పీతల కర్రీ రెడీ అయిపోయింది. పీతల ఇగురు ఇదిగో విలేజ్ స్టైల్ మన మంచిగా కట్టెల పొయ్యి మీద వండుకొని తినే పీతలు ఇగురు విత్ ఇంట్లో దంచిన మసాలాలు. అదిరిపోద్ది ఈరోజు. నేను అందుకే రెండు రోజుల నుంచి నన్ను కానీ నా ఫ్రెండ్స్ని కానీ తినకుండా చేస్తున్నాను. నేను వండాను కాబట్టి ఇప్పుడు తినాలి కంపల్సరీ అది.
చేపల పులుసు రెడీ అయిపోయింది. మంచి చెరువు చేపను పట్టామండి. మన చెరువుల్లో చేపలు తీసుకొని వచ్చి లైవ్గా ఫిష్ చేసి కుకింగ్ చేసాం. అండ్ అలాగే పీతలు కూడా అలానే చాలా ఫ్రెష్ పీతలు. అండ్ ఇక్కడ దొరికేవన్నీ కూడా మనకి ఫ్రెష్గా ఎక్కడి నుంచి వచ్చి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అయినవి కాదు. ఇక్కడ వీళ్ళకి ఇక్కడ నుంచి మనకి సిటీకి వస్తాయి ఇవన్నీ. So that's for this week guys. Yummy yummy tasty, ఎందుకు అరుస్తున్నా, యమ్మీ యమ్మీ టేస్టీ చేపల పులుసు అండ్ పీతలు కర్రీ చేసేసుకున్నాం. సో ఇప్పుడు మేము వెళ్ళి రెడీగా తినేస్తాం కూడా. చాలా బాగా వచ్చింది taste. That's for this week's content and I thank everybody who help me in this video.